నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ చూపిస్తున్నామండి. దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయి కొత్తగా. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ తోటి బిగ్ ఇక్కత్ శారీస్ వస్తున్నాం చూపిస్తున్నానండి ఈరోజు వీడియోలో. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేను వందలు అండి మనం అమ్మేది. కాకపోతే పండగ ఆఫర్లు అన్ని ఇచ్చేసి అంతా అయిపోయింది. ఇక నుంచి రెగ్యులర్ సేల్ అండి. కాకపోతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మీ అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఆఫర్ ఏం లేకుండా ఏంటంటే అని గొడవ చేస్తారు కాబట్టి ఇది యాక్చువల్గా ఆఫర్ ఇచ్చేటువంటి ఐటమ్ కాదండి. మనం చాలా మినిమం మార్జిన్ తోటి సేల్ చేస్తున్నాము. కానీ హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నామండి మీకోసం. కొత్త కలెక్షన్ అండి. ఏంటంటే కొత్త colour combinations model big ikat model అనమాట. ఇక చూడండి, బేసిక్ మోడల్ ఇలా ఉంటుంది శారీ. ఈ బోత్ సిల్వర్ గోల్డ్ రెండు జరీలు వాడామండి. కింద పైన two and half inch two and half inch two and half inch zari border ఉంటుంది. మధ్యలో త్రీ ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. క్లాత్ అంతా కూడా మంగళగిరి పట్టు క్లాత్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి క్లాత్. లైట్ వెయిట్ పట్టు. మీరు వాడుకోవడానికి, రెగ్యులర్ గా వాడుకోవడానికి, ఆఫీస్ వేర్ కి, పార్టీ వేర్ కి చాలా బాగుంటుందండి శారీ. ఈ శారీ కలర్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ కనకాంబరం విత్ బ్లాక్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. దీని ఖరీదు చెప్పాను కదండి, పదిహేను వందల రూపాయల శారీని మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నామండి, పద్నాలుగు వందలకి ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము అనమాట. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ విత్ లైట్ కనకాంబరము. మిగతా కలర్స్ కూడా చూపిస్తానండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ పిస్తా గ్రీన్ అండి, ఇంగ్లీష్ పిస్తా అంటామండి. చూడండి, ఇక్కత్ బోర్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీకి గోల్డ్ కలర్ జరీ వాడామండి బోర్డర్ కి, పళ్ళు కూడా. పళ్ళు వచ్చేటప్పటికి లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ వచ్చి పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్ విత్ ఆరెంజ్ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత కలర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. గోల్డ్ జరీ మధ్యలో మొత్తం టోటల్ బోర్డర్ వచ్చేటప్పటికి నైన్ ఇంచెస్ వస్తుందండి. ఇది two and half two and half మధ్యలో త్రీ అనమాట. సుమారుగా నైన్ ఇంచెస్ వస్తుంది. సో ఎవరికి కావాల్స్తే వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు.
ఇది ఒక కాంబినేషన్ అండి, లైట్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, sea green with biscuit colour అండి, డార్క్ బిస్కెట్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కాంబినేషన్. ఇక్కత్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా బాగుందండి. ఇక్కత్ డిజైన్ కూడా బాగుంది. ఈ మోడల్ మంచి క్లిక్ మోడల్ అండి, ఎక్కువ మంది ఇష్టపడేటువంటి మోడల్ అన్నమాట. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ మ్యాంగో అండి, చందనం కలర్ లాగా ఉంటుందండి కలర్. చూడండి ఎంత బాగుందో, చందనం కలర్ లాగా ఉంటుంది, లైట్ మ్యాంగో కాంబినేషన్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ షేడ్. బ్లాక్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ మ్యాంగో షేడ్ శారీ అండి. సిల్వర్ జరీ వాడేమో ఇక్కత్ బోర్డర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంతకి లెమన్ ఎల్లో అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా కూడా లెమన్ ఎల్లో వస్తుందండి. చూడండి ఎంత బ్రైట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చంద్రకాంతకి లెమన్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ విత్ వైలెట్ అండి. చూడండి వైలెట్ కలర్ శారీ, ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మీకు బేబీ పింక్ కలర్ వస్తుందండి. మంచి కాంబినేషన్ ఇది. Baby pink violet colour big ikat border saris అండి. మంగళగిరి పట్టులో చాలా మంచి క్వాలిటీ అనేది, సూపర్ గా ఉంటాయండి శారీస్. వీవింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి క్రీమ్ కలర్ కి మిలిటరీ గ్రీన్ అండి. ఇది క్రీమ్ కలర్ కి మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Military green with cream colour పళ్ళు బ్లౌజ్ అండి. మంచి కలెక్షన్ అనేది. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బాగా ఉందండి, త్రీ కలర్స్ తోటి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. Cream with military green. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నాకి బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి పళ్ళు కూడా గీతల పళ్ళు చాలా నీట్ గా వేసారండి వీవరు. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ వస్తుందండి. ఈ విధంగా చాలా బాగుంటుంది శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. మంగళగిరి పట్టులో big ikat border saris, ikat design కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది యాక్చువల్ గా ఇది ఆరెంజ్ మీద మ్యాంగో వేసామండి. అంటే పళ్ళు బ్లౌజ్ కి ఆరెంజ్ మీద మ్యాంగో వేసాం, కల్నేత అనమాట. ఇది డిఫరెంట్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా నల్ల పచ్చ అండి. చూడండి నల్ల పచ్చ. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బాగుందండి. Peacock ikat border silver colour zari తోటి నేశారు. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనేది. ఇది పళ్ళు బ్లౌజ్ కల్నేత వస్తుంది అనమాట. ఆరెంజ్ కి మ్యాంగో వేసాం, అందువల్ల కొంచెం డిఫరెంట్ గా కలర్ షైనీగా ఉంది. సో కావాల్సిన వాళ్ళు తీసుకుంటండి. నల్ల పచ్చ శారీ ఇది. ఆరెంజ్ కలర్ కి మ్యాంగో కల్నేత పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ ఆరెంజ్ అండి. Cream colour sari, orange colour పళ్ళు బ్లౌజ్. చాలా మంచి కాంబినేషన్ అండి. మేము ప్రతి వీడియోలో కూడా ఈ కలర్ చూపిస్తాము. ఈ కలర్ శారీస్ ఎన్ని ఉన్నా కానీ సేల్ అవుతాయండి. చాలా బాగుంటుందండి colour combination, cream with orange చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత విత్ గ్రే అండి. డార్క్ గ్రే ఇది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ వస్తుందండి. ఇక్కడ బోర్డర్ లో మీనాస్ వచ్చినాయి. చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ శారీ అనేది. Chandrakanta with dark grey. Dark colours ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది. చంద్రకాంతకి కల్నేత శారీ అనేది చాలా బాగుంటుంది. కల్నేత ఏంటంటే ఇది లెమన్ ఎల్లో మీద బిస్కెట్ వేసామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కల్నేత. చూడండి ఎంత షైనీగా ఉందో. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. లెమన్ ఎల్లో మీద బిస్కెట్ కల్నేత వస్తుంది. మంచి షైనీగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ చూడండి. ఇది ఎలాంటి గ్రే అంటే వంగ పువ్వు మీద గ్రే కలర్ అండి. వంగ పువ్వు మీద గ్రే కలర్ చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కాంబినేషన్ కూడా. బేబీ పింక్ కి కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇలాంటి కాంబినేషన్స్ మీకు ఎక్కడ దొరకవండి జనరల్ గా మార్కెట్ లో. మేము మాత్రం కళ్యాణ మీద చాలా డిఫరెంట్ షేడ్స్ తయారు చేస్తామండి. మీకు కావాల్సిన కలర్ ని సెలెక్ట్ చేసుకొని మాకు వాట్సాప్ చేయండి. డిఫరెంట్ కలర్ అండి ఇది చూడండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుంది. సిల్వర్ జరీ వాడే ఉంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. ఇక్కత్ బోర్డర్ బటర్ఫ్లైస్ వచ్చినాయి. చాలా బాగుంటుందండి శారీ కలెక్షన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ డార్క్ గ్రే అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Dark grey colour sari, red colour పళ్ళు బ్లౌజ్ అనమాట. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. మనం చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము. పదిహేను వందల రూపాయల శారీకి హండ్రెడ్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి కాంబినేషన్ అండి, రెడ్ విత్ డార్క్ గ్రే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ డ్రాప్ కలర్ అండి. డీ డ్రాప్ అంటాము లేదా హనీ కలర్ అంటామండి. డార్క్ హనీ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలరు. చాలా మంది ఇష్టపడుతున్నారండి ఈ కలర్ కాంబినేషన్ ఈ మధ్య. ఇది రత్నావళి విత్ డార్క్ తేనె కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగుంది. గోల్డ్ కలర్ జరీ వాడాము. కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ మీద కల్నేత అనేది. ఈ మ్యాంగో కలర్ మీద లైట్ రత్నాలు అండి. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. చూడండి కల్నేత ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ గ్రీన్ కి ఆ, కల్నేత శారీ అన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి, ఆరెంజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ చాలా మంచి కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్ అనేది, లైట్ కలర్ కాంబినేషన్ కలర్ శారీ. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో మీద పిస్తా గ్రీన్ అనేది, లెమన్ ఎల్లో మీద పిస్తా గ్రీన్ కలనేత చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. అసలు లైట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. పళ్ళు కలరు శారీ కలరు దాదాపు ఒకేలా ఉంటాయి, కానీ శారీ కలర్ షైనింగ్ ఉంటుంది, పళ్ళు కలర్ మామూలుగా ఉంటుంది. అదేనండి స్పెషల్ ఈ శారీలో. చాలా బాగుంటుంది, లైట్ కాంబినేషన్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు. బాటిల్ గ్రీన్ శారీ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. చాలా బాగుంటుంది బాటిల్ గ్రీన్ కలర్. చూడండి, జరీ కూడా సిల్వర్ జరీ వాడాము. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇక్కత్ పీకాక్ డిజైన్ వచ్చిందండి. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. కాకపోతే ఇది ఫోల్డింగ్ చేస్తుంది శారీ. ఇది రెడ్ కలర్ పాట్నాకి సీ గ్రీన్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా సీ గ్రీన్ వస్తుంది అనమాట. ఇక్కత్ డిజైన్ అండి. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ చాలా బాగుంటుందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. కానీ ఫోల్డింగ్ వేస్తున్నందువల్ల హెల్ప్ లేకపోతున్నాం శారీస్. ఇదేంటంటే సీ గ్రీన్ పట్నాకి చంద్రకాంత్ శారీ అండి. చంద్రకాంత కలర్ శారీ. పళ్ళు బ్లౌజు ఇదిగోండి, పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ అనమాట. ఇదిగోండి, పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చు అండి. తర్వాత ఇది ఒక శారీ అండి. ఇది చాక్లెట్ విత్ పెసర అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా పెసర పచ్చ. దీనికి ఈ శారీకి బ్లౌజ్ లేదండి. వీవర్ మిస్టేక్ వల్ల మిస్ అయింది. ఈ శారీకి బ్లౌజ్ లేదు. అందువల్ల పదిహేను వందల రూపాయల శారీని బ్లౌజ్ లేని కారణంగా మీకు పన్నెండు వందలకే ఇస్తున్నామండి. దీన్ని ట్వెల్వ్ హండ్రెడ్ కంటే త్రీ హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నాం అనమాట.
అంటే హండ్రెడ్ రూపీస్ జనరల్ లెస్ ఇస్తున్నాము discount, plus two hundred blouse లేనందువల్ల మొత్తం టోటల్గా త్రీ హండ్రెడ్ లెస్ కంటే పన్నెండు వందలకే మీకు ఈ శారీ ఇస్తున్నాం అనమాట. బ్లౌజ్ లేని కారణం చేత కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాక్లెట్ విత్ పెసర అండి, బాగుంటుంది శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఈరోజు మనం వీడియోలో దాదాపుగా ఇరవై ఐదు కలర్స్ పైనే చూపించానండి. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ లో చాలా మంచి కలర్స్ చూపించానండి. ఇంతకు ముందు ఉన్న కలర్స్ ప్లస్ ఇప్పుడు లేటెస్ట్ గా కొన్ని కలర్స్ నేను ఇచ్చామన్నమాట. అందువల్ల మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ కి వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇక నుంచి రెగ్యులర్ గా అంటే డే బై డే వీడియో ఇద్దాం అనుకుంటున్నాం. అంటే పొంగల్స్ ఏం లేవు కాబట్టి దగ్గరలో, పొంగల్ దగ్గరలో ఉన్నప్పుడు డైలీ వీడియో చేస్తామండి. సో మీ అందరికీ కూడా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మాత్రం మర్చిపోవద్దండి. Thanks అండి, ధన్యవాదాలు, నమస్తే.